దర్శన గ్రంథం 22వ అధ్యాయము 12వ వచనంలో ఈ విధంగా వ్రాయబడినది, వాని వాని క్రియలను బట్టి ప్రతిఫలాలు ఇస్తాడంట. ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్నట్టు మనం చేసిన సత్క్రియలు మంచి పనులుగాను దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అందుకే సమయాన్ని కాలాన్ని వ్యర్థం చేయకుండా ప్రతిరోజు దేవుని బిడ్డగా జీవించేటట్టుగా అటువంటి భక్తిభావం మనకు దయచేయమని ప్రార్థన చేయాలి. ఎందుకంటే భయంకరమైన దినాల్లో ఉన్నాం. దేశం నలువైపులు చూస్తే ఎక్కడ చూసినా మరి కన్నీటి వ్యధే, మరి ఎంతో భయంకరమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మరి ఎటు చూసినా కానీ మరి రక్తపాతమే, ఎటు చూసినా కానీ అశాంతియే. ఇటువంటి సందర్భంలో దేవుని బిడ్డలు వాక్యం గురించి ఎక్కువ ప్రయాసపడాలి. మంచి బిడ్డలుగా, ఆయన చెందిన బిడ్డలుగా ఉండాలి. అదే ఆయన కోరుకునేది. ఈ నూతన సంవత్సరంలో 2025 సంవత్సరం ఎక్కువగా దేవుని బిడ్డలుగా జీవించడం ప్రయత్నించి మంచి పనులు చేయడానికి ప్రయాసపడదాం. ప్రభు అయిన దేవుడు మేము మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్. God bless you.